బ్రదర్.
శుభోదయం.
ఏది?
ఈరోజు అమ్మవారి కాలనీ రామాలయం ఆవరణలో మన పర్యావరణ సమితి ఆధ్వర్యంలో 2 నెలల్లో 1100 మొక్కలు నాటిన శుభ సందర్భంగా సుందరం మందిర వారి సౌజన్యంతో సుమారు 11 మొక్కల్ని ఆ ఆవరణలో నాటడమైంది.
వచ్చింది వచ్చింది వచ్చింది. వీడియోస్ కింద నుంచి వరకు మీద వరకు బాగానే వస్తుంది.
జూన్ 5వ తేదీన పర్యావరణ పరిరక్షణ దినోత్సవంలో మొదలుపెట్టినటువంటి మన మొక్కల నాటు కార్యక్రమము ఆగస్టు 5 నాటికి 2 నెలలు పూర్తయింది. 1100 వరకు మొక్కలు వివిధ ప్రాంతాల్లో రాజాం పురపాలక సంఘం పరిధిలో నాటమైంది. ఈ ఆవరణ అంతా కూడా చక్కగా నిర్వాహకులు మొక్కలు నాటి వాటికి ఫెన్సింగ్ అన్నీ కూడా వేసి గార్డ్స్ అన్నీ ఏర్పాటు చేయడమైంది. చక్కగా మొక్కల్ని రోడ్డుకి ఇరువైపులా నాటారు. ఇందులో ఈ సందర్భంగా సుందరం మందిరం సత్యసాయి మందిరం అనేటువంటి అమ్మవారి కాలనీ వారి సౌజన్యంతో ఈరోజు మొక్కలు నాటడం కార్యక్రమం అనేది జరిగింది. రామాలయం ఆవరణలో చాలా చక్కగా మొక్కల్ని పెంచుతున్నారు.
పిలు పిలు.
వారికి మన పర్యావరణ పరిరక్షణ సమితి సందర్భంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సుందరం మందిరం సభ్యులు ఆనం వెంకటేష్, ఎం శ్రీనివాసరావు గారు, పెంకి చైతన్య కుమారు, కన్వీనర్ ఆర్వీజ నాయుడు, శ్రీహరి నాయుడు, కొండూరు వేణుగోపాల్ గారు, ఎంవిఎస్ రామకృష్ణ గారు విశ్రాంత ఉపాధ్యాయులు మరియు ఇతర సత్యసాయి సేవా సంఘం సభ్యులు ఉత్సాహంతో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆనందం వ్యక్తపరిచారు. ఇంకా విస్తృతపరచాలని నిర్ణయం తీసుకున్నారు అందరూ కలిసి.